పడిపోయిన పరిస్థితి ఉంది. ప్రతిరోజు 700, 800 సంపాదించుకున్న నేపథ్యంలో ఈరోజు కనీసం 100 రూపాయలు కూడా రాక ఈరోజు అప్పుల పాలై మనుషులకు, ప్రయాణికుల కోసం ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సిఐటి అనుబంధ సంస్థ శ్రీ మజ్జిగౌరమ్మ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు కొమరాడ పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారికి పెర్మిషన్ కోసం మేమందరం వెళ్ళి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 24, 25వ తేదీ సోమవారం కొమరాడ మండల కేంద్రం నుండి తహసీల్దార్ కార్యాలయం వద్దకు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ చేసి అనంతరం తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆటో కార్మికుల ఈరోజు కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన తర్వాత మహిళలందరూ కూడా బస్సులతో వెళ్ళడం వల్ల ఆటో కార్మికుల జీవనోపాధి పూర్తిగా పడిపోయిన పరిస్థితి ఉంది. ప్రతిరోజు 700, 800 సంపాదించుకున్న నేపథ్యంలో ఈరోజు కనీసం 100 రూపాయలు కూడా రాక ఈరోజు అప్పుల పాలై మనుషులకు, ప్రయాణికుల కోసం ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఇప్పటికే ఫైనాన్స్ ఓడుకున్నారు, అలాగే అనేక మంది అప్పులు చేసుకుని ఆటోలు కొనుక్కున్నారు. ఫైనాన్స్ తీర్చుకోలేక, అప్పులు తీర్చుకోలేక అనేక ఇబ్బందులతో గురవుతున్న ఆటో కార్మికులకి వాహనమిత్ర అనేది ప్రవేశపెట్టాలి. అలాగే సంవత్సరానికి 25,000 రూపాయలు 25 రూపాయలు ఇవ్వాలి. ఈ విధంగా ఆటో కార్మికులు ఏవైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలన్నీ మాఫీ చేయాలని కోరుతున్నాం. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని పట్టణాల్లో, మండల కేంద్రాల్లో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సిఐటి ద్వారా పెద్ద అన్ని విధాలుగా కార్యక్రమాలు, ధర్నాలు, రాత్రిరోకాలు జరుగుతున్న నేపథ్యంలో రేపు సోమవారం కూడా కొమరాడలో జరుగుతుంది. ఇప్పటికైనా నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు మంత్రి నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంలో ఆటో కార్మికులు కలిసిన సందర్భంగా మీకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాం, వాహనమిత్ర ఏర్పాటు చేస్తాం, ఆటో కార్మికులకు అన్ని విధాలు ఆదుకుంటామని హామీ మేరకు అన్ని విధాలుగా ఆటో కార్మికులకు ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ధర్నా చేస్తామని చెప్పి అనుమతి కోసం కొమరాడ ఎస్ఐ గారిని కలవడం జరిగింది. కాబట్టి ఈ కొమరాడ మండలంలో ఉన్న ఆటో కార్మికులందరూ కూడా సోమవారం ఉదయం 9 గంటలకి కొమరాడ మండల కేంద్రానికి చేరుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి సిఐటియు శ్రీ మజ్జిగౌరి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి ఆటో కార్మికులకు కోరుతున్నాం.